బుజ్జి గారు, సంక్రాంతి వేడుకలు ఎంత భారీగా చేస్తున్నారో, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారో, అసలు మీ కాన్సెప్ట్ ఏంటండి?
మాకు ఇది ఎనిమిదో సంవత్సరం అండి. యలమంచిలి అంటే అభిమానం, యలమంచిలిలో పుట్టాను కాబట్టి నా అదృష్టం, దాని మీద చేస్తున్నాం. కొబ్బరి తోటలు అంటే మాకు ఇంట్రెస్ట్ ఎప్పటి నుంచి ఇది ఇలా చేయాలని, అది అలా చేసుకుంటా ఇది ఎనిమిదో సంవత్సరం. ఊరంటే అభిమానం.
ఎన్ని ప్రోగ్రాలు పెట్టారండి మొత్తం?
ప్రోగ్రాలు అంటే లెక్క రోజుకు నాలుగు, మూడు రోజులు పన్నెండు ప్రోగ్రాలు, ఎంటర్టైన్మెంట్, స్టేజ్ ప్రోగ్రాలు, ప్రతి ఒక్కళ్ళు గిఫ్ట్లు. అది గిఫ్ట్లు అన్నది అప్పుడే చూస్తారు, ఇప్పుడు చెప్పకూడదు. అవి ఓ మంచి వాల్యుబుల్ గిఫ్ట్లు అన్నీ ఇస్తున్నాం అక్కడ.
అని ఈ పోటీలు ఏం పెడుతున్నారు?
ఈ మామూలు హౌసీలు, పిల్లల ఆటల పోటీలు ఇవన్నీ ఉంటాయండి. భోజనం పొద్దున్నే టిఫిన్స్ రెండు ఉంటాయండి, టిఫిన్ ఐటమ్స్. రోజుకి నాలుగు వేల మందికి టిఫిన్స్, భోజనాలు తొమ్మిది వేల మందికి రోజుకి. అలాగే సాయంకాలం స్నాక్స్ ఒక ఇరవై ఏడు రకాల స్వీట్లు అందరూ వచ్చిన వాళ్ళందరికీ పంచి పెడతా ఉంటారు. అది లైవ్ జీళ్ళు లాగుతారు, బెల్లం గారెలు ఇవన్నీ ఉంటాయి.
సంక్రాంతి సంబరాలు పేరుకి మీకు ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు ఇక్కడ సంబంధించి పిల్లలకి కానీ పెద్దలకి కానీ?
అవి అంటే ఉంటాయండి ఒక ఇరవై కార్యక్రమాలు దాకా ఉంటాయి. ముగ్గుల పోటీలు ఉన్నాయి, సైకిల్ సోకిలింగ్, వాలీబాల్ పోటీ కూడా ఉందండి. రేపు ఈరోజు సాయంకాలం ఆరింటికి స్టార్ట్ అవుతుంది, తొమ్మిదో తారీఖు. అది ప్రజెంట్ ఫస్ట్ గిఫ్ట్ ఏమో ముప్పై ఆరు వేలు, తర్వాత పద్దెనిమిది వేలు, తర్వాత తొమ్మిది వేలు, మూడు ప్రైజులు పెట్టారు. అది.
సరే, thanks అండి. అయితే.